MastertelugutV ప్రేక్షకులకు నమస్కారం. గ్రేటర్ నోయిడాలో చోటు చేసుకున్న ఈ సంఘటన దేశ వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. వరకట్నం కోసం భర్త మరియు కుటుంబీకులు భార్యని చిత్రహింసలకు గురి చేసి చివరికి నిప్పంటించి చంపేశారు. ఇందులో దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటి అంటే 5 ఏళ్ల చిన్నారి ముందు తన తల్లి హత్య జరిగింది. ఇప్పుడు ఆ చిన్నారి అలానే బాధితురాలు సోదరి తీసిన వీడియో ప్రస్తుతం కీలక సాక్ష్యాలుగా మారాయి. ఈ ఘటన కాస్నా పోలీస్ స్టేషన్ పరిధిలోని సిర్సా గ్రామంలో జరిగింది. ఆ రోజు రాత్రి తలెత్తిన గొడవ రక్తి కట్టిన నరమేధానికి గురి చేసింది. ఇంట్లో కేకలతో హడావిడి జరిగేసరికి బయట పొరుగు వారంతా అర్థం చేసుకునే లోపే నిక్కీ మంటల్లో తల్లడిల్లుతూ నేల కూలింది. బాధితురాలు నిక్కీ మధ్య వయస్కురాలు. తనకు పెళ్ళయి 5 ఏళ్ళు అవుతుంది. అలానే 5 ఏళ్ల చిన్న కుమారుడు కూడా ఉన్నాడు. మొదట్లో తన కాపురం సవ్యంగానే సాగింది. కానీ కొద్ది కాలం తర్వాత తమ అత్తింటి అసలైన స్వభావం బయటపడింది. తన భర్త విపిన్ భాటి తన తల్లిదండ్రులు కలిసి నిక్కీని 36 లక్షల రూపాయల కారును తీసుకురావాలని ఒత్తిడి గురిచేశారు. ఈ ఒత్తిడి కాస్త క్రమంగా దూషించడము, హింసించడం, కొట్టడంగా మారింది. తను ఇవ్వలేమని చెప్పిన ప్రతిసారి తనపై దౌర్జన్యం చేసేవారు. ఒకసారి గృహహింస కారణంగా నిక్కీ తన పుట్టింటికి వెళ్లడంతో అక్కడి బంధువులు, మిత్రులు, అలానే కుటుంబీకులు కలిసి మళ్ళీ అత్తవారింటికి పంపించడం జరిగింది. దీంతో మరింత చిత్రహింసలు పెరిగాయి. అంతేకాదు, మరింత దారుణంగా హింసించడం ప్రారంభించారు. గురువారం రాత్రి కట్నం విషయంలో మరింత గొడవ పడ్డారు. అంతటితో ఆగకుండా తన అత్త మామ కలిసి దాడికి పాల్పడ్డారు. తన జుట్టు పట్టుకొని ఈడ్చారు. ఆపై కిరోసిన్ పోశారు. తన భర్త విపిన్ భాటి స్వయంగా లైటర్ తో నిక్కీకి నిప్పంటించారు. ఇదంతా తన 5 ఏళ్ల కుమారుడు ముందు జరిగింది. నిక్కీ మంటల్లో చెలరేగుతూ తల్లడిల్లిపోతూ అరుస్తూ ఉండగా హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ ఢిల్లీలోని సఫ్దర్జంగ్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ నిక్కీ ఆదివారం మృతి చెందింది. ఈ ఘటనలో అత్యంత కీలకమైన సాక్ష్యం 5 ఏళ్ల చిన్నారి. పోలీసుల ముందు అమాయకంగా మా అమ్మపై నాన్న ఏదో పోసి లైటర్తో నిప్పంటించాడు అని వాంగ్మూలం ఇచ్చాడు. ఈ చిన్నారి చెప్పిన సాక్ష్యం కేసు దిశనే మార్చేసింది. నిక్కీ అక్క కాంచనా కూడా అదే ఇంటికి పెళ్ళయింది. తనని కూడా ఇలానే కట్నం కోసం వేధించేవారని పోలీసులకు వివరించింది. అయితే ఈ ఘటన జరిగినప్పుడు కాంచనా కూడా అక్కడే ఉంది. తన ఫోన్లో రికార్డ్ చేసి ఆ వీడియోను సాక్ష్యంగా పోలీసులకు ఇచ్చింది. ప్రెసెంట్ ఇదే బలమైన ఆధారంగా మారింది. కాంచన ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రధాన నిందితుడు విపిన్ భాటిని అరెస్ట్ చేశారు. అంతేకాదు, తను తప్పించుకుంటూ ఉండగా పోలీసులు అతడి కాలిపై కాల్పులు జరిపారు. దీంతో విపిన్ భాటి ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. పోలీసులు మిగతా నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. తన భర్త ముందు నిక్కీ ఆత్మహత్య చేసుకుందని చెప్పిన చిన్నారి చెప్పిన సాక్ష్యం, అలానే కాంచన తీసిన వీడియో అవి అబద్ధాలని కొట్టివేశాయి. అయితే నిక్కీ తల్లిదండ్రులు తీవ్ర ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. డబ్బు కోసం, ఆస్తి కోసం లేదా కారు కోసం నా కూతురి జీవితాన్ని నాశనం చేశారని తీవ్ర ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. అంతేకాదు, ఒకసారి మా ఇంటికి తీసుకొచ్చాం, తరువాత తన అత్తింటికి పంపించాం, చివరికి మాకు శవాన్ని అప్పచెప్పారు అని కన్నీరు మున్నీరు అవుతున్నారు. దేశవ్యాప్తంగా ఈ ఘటన కలకలంగా మారింది. 5 ఏళ్ల చిన్నారి ముందు తన తల్లిని క్రూరంగా హతమార్చడం ఒక దారుణమైన సంఘటనగా మారింది. గృహహింస చట్టాలు మళ్లీ తెరపైకి వచ్చాయి. సామాజిక వర్గాలు, మహిళా సంఘాలు నిందితులకు మరింత కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గ్రేటర్ నోయిడాలో చోటు చేసుకున్న ఈ సంఘటన సమాజంలో ఇంకా కొనసాగుతున్న వరకట్న వేధింపులపై ఒక ఉదాహరణగా మారింది. 5 ఏళ్ల చిన్నారి చెప్పిన వాంగ్మూలం, అలానే తన సోదరి తీసిన వీడియో ఈ కేసులో ప్రస్తుతం కీలక ఆధారాలుగా మారాయి. అయితే ఒక అమాయకురాలు తన నిండు ప్రాణాలను కోల్పోతే ఒక చిన్నారి జీవితాంతం మానసిక వేదనతో బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ ఘటన వల్ల వరకట్న వేధింపుల చట్టాలు మరింత కఠినంగా మారాలని, అలానే ఈ సంఘటనలో ఉన్న నిందితులను కఠినంగా శిక్షించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి సంఘటన హైదరాబాద్ లోని మేడిపల్లిలో కూడా చోటు చేసుకుంది. దాని గురించి కూడా మరింత వివరంగా తెలుసుకుందాం. భార్యని ముక్కలుగా చేసి మూసిలో పడేసిన భర్త 5 నెలల గర్భిణి అని చూడకుండా దారుణంగా హత్య చేశాడు. అయితే ఈ ఘటన హైదరాబాద్ లోని మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. అక్కడ స్థానికంగా సంచలనం సృష్టించింది. మహేందర్ రెడ్డి వయసు 27 సంవత్సరాలు, స్వాతి వయసు 21 సంవత్సరం. వీరు వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చెందినవారు. అయితే మొదట్లో వీరిద్దరు ప్రేమించుకున్నారు. కులాంతర వివాహం అయినందున పెద్దలు ఒప్పుకోకపోవడంతో 2024 జనవరిలో ఆర్య సమాజ్ లో పెళ్లి చేసుకున్నారు. అయితే పెద్దల సమక్షంలో మరోసారి వీరి వివాహం జరిగింది. అప్పటి నుంచి బొడ్డుపల్లి బాలాజీ నగర్ లో నివాసం ఉంటున్నారు. మహేందర్ రెడ్డి ర్యాపిడో డ్రైవర్ గా పనిచేసేవాడు. స్వాతి టెలికాలర్ గా పనిచేసేది. అయితే వీరిద్దరూ మొదట్లో బానే ఉన్నారు. పెళ్ళైన 2 నెలలకే స్వాతి గర్భం దాల్చడంతో మహేందర్ రెడ్డి అబోర్షన్ చేయించాడు. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య తగాదాలు మరింత దారుణంగా పెరిగాయి. కుటుంబీకులు ఎన్నిసార్లు చెప్పినా మహేందర్ రెడ్డి వినలేదు. దాంతో స్వాతి పోలీసులకు కంప్లైంట్ చేసింది. పోలీసులు హెచ్చరించినా మహేందర్ రెడ్డి మరింత దురుసుగా తయారయ్యాడే తప్ప మార్పు రాలేదు. దీంతో కుటుంబీకులతో మాట్లాడనివ్వకుండా, కలవనివ్వకుండా స్వాతిని ఇబ్బంది పెట్టేవాడు. ఇంతలో మళ్ళీ స్వాతి గర్భవతి అయింది. 5 నెలల గర్భిణిగా ఉన్న స్వాతి తన పుట్టింట్లో వినాయక చవితి జరుపుకోవాలని మహేందర్ రెడ్డితో ఆగస్టు 22న చెప్పగా వారిద్దరిపై ఘర్షణ ఏర్పడింది. ఆగస్టు 23న సాయంత్రం 4 గంటలకు మహేందర్ రెడ్డి ప్లాన్ ప్రకారం హాక్సా బ్లేడ్ తెచ్చాడు. తరువాత ఒక చిన్న గొడవ పెట్టుకొని స్వాతిని గొంతు నులిమి చంపేశాడు. శవాన్ని మంచంపై పెట్టి తలను, చేతులను, కాళ్ళను వేరుగా చేసి నరికి ఒక ప్లాస్టిక్ కవర్ లో ప్యాక్ చేశాడు. తలను మాత్రం దిండులా ప్యాక్ చేసుకొని తన గదిలో పెట్టుకున్నాడు. రాత్రి 7 గంటలకు ఆ ప్యాక్ చేసిన కవర్లను మూసి నదికి తీసుకెళ్లి అక్కడ 3 సార్లు ముక్కలుగా వేశాడు. ఆ తలను ఎలా మాయం చేయాలో తెలియక భయంతో వాళ్ళ ఇంట్లోనే దాచాడు. మహేందర్ రెడ్డి హత్య చేసిన తర్వాత స్వాతి ఫోన్ నుంచి తన తల్లిదండ్రులకు మేం బాగున్నామని మెసేజ్ పెట్టాడు. తర్వాత తమ్ముడు భార్యకు ఫోన్ చేసి స్వాతి కనిపించట్లేదంటూ నాటకాలు ఆడాడు. అనుమానం వచ్చిన బావ తర్వాత రోజు మహేందర్ కలిసి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడానికి వెళ్లారు. మహేందర్ రెడ్డి చెప్పిన మాటలు పోలీసులకు తేడాగా అనిపించి అనుమానం పడుతూ మహేందర్ రెడ్డి ఇంటికి రాగా ప్లాస్టిక్ కవర్ లో తల లేకుండా అవయవాలు లేని శవం బయటపడింది. దీంతో అక్కడికక్కడే మహేందర్ రెడ్డి తన చేసిన తప్పు ఒప్పుకున్నాడు. పోలీసులు వెంటనే అరెస్ట్ చేసి కోర్టుకు సబ్మిట్ చేయగా 14 రోజులు రిమాండ్ విధించారు. మూసీలో వదిలిన శరీర భాగాలు నది ప్రవాహం వల్ల ఇంకా దొరకలేదు. స్వాతి తల్లిదండ్రులు తీవ్ర ఆవేదనకు గురవుతూ మహేందర్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని కోరారు. సో చూశారు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మాస్టర్ telugu టీవీ మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.